Nellore జిల్లా రాపూరు మండలంలోని కండలేరులో NTR విగ్రహ ఏర్పాటుకు M L A Somireddy Chandramohan Reddy, central bank chairman Mettakuru Dhanunjaya Reddy భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ సోమశిల, కండలేరు జలాశయాల రైతుల పాలిట వరమన్నారు. అరవై ఎనిమిది టీఎంసీలతో కండలేరు జలాశయాన్ని నిర్మించిన ఘనత నందమూరి తారక రామారావుదని అన్నారు. కండలేరులో ఇన్ని సంవత్సరాలుగా NTR విగ్రహాన్ని నిర్మించాలనే ఆలోచన ఎవరికి రాలేదని, NTR విగ్రహాన్ని స్థాపించినందుకు ముందుకొచ్చిన నువ్వుల వెంకటనాయుడు, పొడపాటి చంద్రశేఖర్ నాయుడును అభినందించారు. తెలుగువాడు అంటే ప్రపంచంలో మొదటిగా గుర్తొచ్చేవాడు మన NTR అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మస్తాన్ నాయుడు, దేవినేని వెంకటేశ్వర్లు, నువ్వుల శివరామకృష్ణ, తిక్కమనేని ప్రసాద్ నాయుడు తదితర టీడీపీ నాయకులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అతిపెద్ద earthen dam sixty eight T M C. ఇది ఎన్టీ రామారావు పుణ్యం. అది డెబ్బై ఎనిమిది ముప్పై ఆరు డెబ్బై ఎనిమిది కావటం, నూట నలభై ఆరు టీఎంసీలు ఒక ఉమ్మడి జిల్లాలో ఉందంటే అది ఆ పెద్ద ఆయన పుణ్యం. ఆయన దగ్గర నేను పనిచేసే అదృష్టం నాకు. ఇప్పుడు నైంటీ టూలో నేను పిలిస్తే సారా ఉద్యమంకి బహిరంగ సభకు వచ్చి విఆర్ కాలేజీలో మాట్లాడేసిపోయాడు. అట్లే నేను చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇచ్చిన ఎన్టీ రామారావు గారు ఎంతో అభిమానంగా చూసేవాడు. సో ఆయన విగ్రహావిష్కరణ ధనంజయకి చెప్పినట్టు ఇది రోడ్డు ఇటు పోయే వెహికల్స్ కానీ వచ్చే వెహికల్స్ కానీ ఆ బేస్మెంట్ తగలకుండా, దిమ్మె తగలకుండా విగ్రహం పైన ఉండాలా. ఇది మధ్యలో ఆ దిమ్మె కొంచెం వెడల్పు తగ్గించి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రశేఖర్కి వెంకటయ్యకి చెప్తూ, మస్తాన్ బాబు కూడా దీన్ని పర్యవేక్షిస్తూ పర్ఫెక్ట్గా జరిగేటట్టు చూడండి. ఎందుకంటే ఎవరికి రాలే ఆలోచన మీకు వచ్చింది, మీరు దీనికి ఆ, గొప్ప విషయం, చాలా సంతోషం. ఆయన ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉంటాయి. తెలుగువాడు అని అంటే ప్రపంచంలో గుర్తుకొచ్చే మొదటివాడు ఎన్టీ రామారావు గారు. ఆ ఎన్టీ రామారావు గారి దగ్గర నేను పనిచేసే అదృష్టం నాకు కలిగింది. మీ అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. నమస్కారం.
కండలేరు డ్యాము సమీపాన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఆంధ్రులకి ఆరాధ్య దైవమే కాదు, ఎన్టీ రామారావు అంటే మనకి దైవంతో శ్రీకృష్ణుడు, మనకి శ్రీరాముడు, అదేవిధంగా ఏ దేవుడు అనుకున్నా కూడా మనకు కనిపించేది ఎన్టీ రామారావు గారు. అటువంటి మహాపురుషుడిని ఇక్కడ విగ్రహంగా పెట్టడం నిజంగా కూడా ఈ నిర్వాహకులకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈ నిర్వాహకులు ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక ఆరాధ్య దైవాన్ని ఇక్కడ పెట్టడం నిజంగా కూడా వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మాజీ మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యుడు చంద్రమోహన్ రెడ్డి గారికి, ఈ నిర్వాహకులైనటువంటి ఈ ప్రాంత నాయకులకి, ప్రజలకి నన్ను దీంట్లో భాగస్థులు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మన అందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారికి, సోదరులు పెద్దలు D C C bank chairman Mettukuru Dhananjaya Reddy గారికి, ఈ కార్యక్రమాన్ని ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహాయ సహకారాలతో ఆ కార్యక్రమం ముందు నడుపుతున్నటువంటి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.